వాడవాడలా ఘనంగా YS JAGAN పుట్టినరోజు వేడుకలు. భవన నిర్మాణం కొరకు విరాళం అభినందనీయం. కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి. పులివెందుల పట్టణంలోని స్థానిక బీఎస్ఎన్ఎల్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు వాడవాడలా పండుగలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా హిందూ, క్రైస్తవ, ముస్లింలు పూజారులు, మత గురువులు ప్రత్యేక సర్వమత ప్రార్థనలు చేసి వైఎస్ జగన్కి ఆశీర్వచనం అందించారు. తర్వాత కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ కేకులు పంచుకున్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గూటూరు చిన్నప్ప ఇరవై వేల రూపాయలు, ఇరవై ఒకటవ వార్డు కౌన్సిలర్ కోడి రమణ ఇరవై వేల రూపాయలు, మొత్తం నలభై వేల రూపాయల విరాళాలను కడప పార్లమెంటు సభ్యులు Y S Avinash Reddy, municipal incharge Y S Manohar రెడ్డిల చేతుల మీదుగా Snehitha అమృతహస్తం సేవా సమితి అధ్యక్షులు రాజుకి విరాళాల మొత్తాన్ని అందజేశారు.
Snehitha Amruthahastam రాజుకి మన చిన్నప్ప అండ్ కోడి రమణ చెరొక ఇరవై వేలు ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కి విరాళంగా ఇవ్వడం జరుగుతుంది మన గౌరవనీయులు ఎంపీ గారి చేతుల మీదుగా.
ఈ సందర్భంగా వైఎస్ అవినాష్ రెడ్డి మాట్లాడుతూ స్నేహిత అమృతహస్తం సేవా సమితి నిర్మిస్తున్న నూతన భవన నిర్మాణం కొరకు విరాళాలు అందచేయటం అభినందనీయమని, ప్రతి ఒక్కరూ సామాజిక సేవాభావంతో స్వచ్ఛందంగా విరాళాలు అందజేసి నూతన భవన నిర్మాణం పూర్తి చేసేందుకు సహకరించాలని
అలాగే హాస్పిటల్ శానిటేషన్ సంబంధించి నారాయణ స్వామి, స్వర్ణ, జీవనమ్మ వాళ్ళు కూడా ముందుకు రావాలి.
విరాళాలు అందజేసిన చిన్నప్ప, కోడి రమణను ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా సేవా సమితి అధ్యక్షులు రాజు మాట్లాడుతూ భవన నిర్మాణం కొరకు దాతలు ముందుకు వచ్చి స్నేహిత అమృతహస్తం సేవా సమితి సేవల విస్తృతకు చేయూత అందించాలని ఆయన కోరుతూ విరాళాలు అందజేసిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మున్సిపల్ కార్మికులకు, ప్రభుత్వ సర్వజన
చీరలు, స్వీట్ బాక్స్ పంచుకోండి.
నా మీరు ఇచ్చిన వాళ్ళు వెనక్కి వస్తే ఇంకా మిగతా వాళ్ళు కూడా ముందుకు వస్తారు.
ఆసుపత్రిలోని పారిశుద్ధ్య కార్మికులకు, దివ్యాంగులకు దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Varaprasad, hall Gangadhar Reddy, Ammakapalli Narayanaswamy, కౌన్సిలర్లు కిషోర్, అఖ్తర్ బాషా, మహేశ్వర్ రెడ్డి, భార్గవిరెడ్డి, రాజశేఖర్, అమ్మకపల్లి బాబురెడ్డి, సేవా సమితి సభ్యులు బండారు రాజు, నేత్రశిల్పం ఫౌండేషన్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
స్టేజీ వెనక భాగం ఉన్న వారందరూ స్టేజీ ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. స్టేజీ వెనక భాగంలో ఉన్న వారందరూ స్టేజీ ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. స్టేజీ వెనక భాగంలో ఉన్న వారందరూ కూడా స్టేజీ ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.